స్వామి గారికి మళ్ళీ గంగాధరం ఎమ్మెల్యే టికెట్ కావాలనేసి పార్టీ అధ్యక్షుల వారు కూడా ఈ పత్రికాముఖంగా పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము పత్రికాముఖం ద్వారా తెలియజేయడం ఏమంటే, మా నారాయణ స్వామి గారికి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్లు ఈ గంగాధరం ఎమ్మెల్యే టికెట్ కేటాయించి ఇచ్చినారంటే మా మండలం తరపున కాన్స్టిట్యున్సీలో కూడా అత్యధిక మెజారిటీతో మళ్ళీ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని ఈ పత్రికా ముఖం ద్వారా తెలియజేస్తున్నాం. వివిధ రకాల సర్వేల పేరుతో అందరికీ ఫోన్లు చేస్తూ ఉన్నారు. రకరకాలైన పేర్లతో వాళ్ళకి ఎట్లా ఉంటుంది, వీళ్ళకి ఎట్లా ఉంటుంది, ఈ పేరు ఈ క్యాండిడేట్ అయితే ఇట్లా ఉంటుందని సర్వేలు అయితే వస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి ఫోన్లు అడుగుతున్నారు. బట్ అవన్నీ కూడా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఉద్దేశం మనసులో, ప్రతి ఒక్కరి మనసులో ఉద్దేశం గంగాళ మండలాలు అయితేనే మిగతా మండలాలు అయితేనే, ముఖ్యంగా మా మండలానికి సంబంధించి అయితే పూర్తిగా నారాయణ స్వామి పూర్తి విశ్వాసంతో ఉన్నారు. ప్రతి ఒక్కరూ గడప గడప ప్రోగ్రాంలో కానీ ప్రతి ఇంటికి గడప దొక్కినారు ఆయన. ప్రతి ఒక్క పంచాయతీలో, ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో కూడా పంచాయతీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అందులో ఉండే ప్రభావితం చేసే ముఖ్యమైన లీడర్లతో ప్రత్యక్ష సంబంధాలు ఉంది ఆయనకు. ప్రతి ఒక్కరూ ఆయన అంటే ఇష్టపడే వాళ్ళు కానీ వ్యతిరేకించే వాళ్ళు లేరు. 99 భాగాలు ఏదైనా ఒకరి ఇద్దరు ఉన్నా కూడా అది సర్దుకుంటాం, దాంట్లో ఈ అభ్యంతరాలు అయితే ఏమి లేదు. అందువల్ల ఇది ముఖ్యంగా తెలియజేయడం ముఖ్యమైన ఉద్దేశం, మళ్ళీ నారాయణ స్వామి గారికి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే భారీ మెజారిటీ, ముందు వచ్చిన మెజారిటీ కంటే కూడా భారీ మెజారిటీతో అసెంబ్లీకి పంపిస్తామని ముఖ్యంగా తెలియజేస్తున్నాం. జగనన్న ఈ మా యొక్క మండల ప్రజల యొక్క మనోభావాల్ని బాగా గౌరవించి టికెట్ కేటాయిస్తారని ఈ పత్రికా ముఖం ద్వారా ఆశిస్తున్నాం.
మీ పేరు చెప్పు, పార్టీ అధ్యక్షుడు.
అది రాస్తారు.
నువ్వు.